మరి ఇంత దిగజారేటువంటి తత్వానికి మరి ఎందుకు వెళ్తున్నారు అనేటువంటిది అర్థం కావట్లేదు. సరే చూద్దాము ఒకసారి వేరే పద ఆయన.
మరి వైసీపీ నాయకులు మాట్లాడిన.
మరి మిగిలినటువంటి వాళ్ళందరూ చాలామంది మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు అందరూ కూడా చాలామంది తిట్టారు కదా.
అవును
మరి కొడాలి నాని మాట్లాడారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడాడు, వంశీ మాట్లాడాడు, మరి రోజా మాట్లాడింది, జోగి రమేష్ మాట్లాడాడు. మరి ఇలాంటి వాళ్ళు చాలామంది ఇంతకంటే అత్యంత దారుణాతి దారుణంగా మాట్లాడారు కదా.
అవును,
మరి దారుణంగా మాట్లాడినటువంటి వాళ్ళ మీద మరి నువ్వేమైనా చర్యలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి. మరి ఇప్పుడు వీళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేదు ప్రభుత్వం?
అంతే కదా.
ఇప్పుడు వీళ్ళెవరిని అరెస్ట్ చేయలేదు కదా, మరి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కదా. మరి అంటే ఇది ఎట్లా ఉందంటే రాజకీయం కోసం ఎక్కువ ఉపయోగపెట్టుకుంటున్నారు. అంటే 11 స్థానాలు వచ్చి ప్రతిపక్ష హోదా లేదు. ప్రతిపక్ష హోదా కావాలి అంటే ప్రతిపక్ష హోదా స్థాయిలో ఉండాలి అని అంటే తను ఏదో దాన్ని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయటం ద్వారా, పరుషమైనటువంటి పదాలను వాడటం ద్వారా ప్రజల్లోకి చర్చ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనుకుంటున్నారు. కానీ అలాంటి చర్చ జరగటం వల్ల అది నష్టం జరిగేది జగన్మోహన్ రెడ్డి గారికి. అది దాన్ని ఎవరు కూడా హర్షించరు. ఆ బైట్స్ ప్లే చేయండి.
ఒకసారి యా.
ఈయన ప్రతిపక్ష నాయకుడు, పనికిమాలిన నాయకుడు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష, ఒక ప్రతిపక్ష నాయకుడిలాగా మాట్లాడుతున్నాడు అధ్యక్ష. వయసు మీద పడే కొద్దికి అతనికి చాదస్తం ఎక్కువైపోయింది. ఖచ్చితంగా ఆయన్ని హాస్పిటల్లో చూపించాలి.
తల్లికి వందనం అంట. ఏంది నువ్వు తల్లికి వందనం? చంద్రబాబు నాయుడుకి పంపిస్తావునా? చించి జేబులో పెట్టుకుంటావా? ఇంకెక్కడన్నా పెట్టుకుంటావా? పెట్టుకో. ఎంత దుర్మార్గురా నువ్వు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తావా? నీకు దమ్ముందారా బాబు చంద్రబాబు నాయుడు?
గుంట నక్క అసలు ఆ పేరు తీసేయాలి. ఇంకా దానికి కేర్ ఆఫ్ పేటెంట్ ఆ గుంట నక్క ఇట్లాంటి చేస్తే చంద్రబాబు నాయుడుకి పెడతారు.
చంద్రబాబు గారిది నేను కొయ్యలేనా? ముక్కు మూతి నాలిక, ఈడో పార్టీ, ఈడో డిఫాల్టర్ గాడు, ఆడు 420 నా కొడుకు చంద్రబాబు గారు 70 సంవత్సరాల వయసు వాడికి. ఈ సిగ్గులేనటువంటి వెధవ మేము అనకుండానే ఎక్కెక్కి ఏడిచినటువంటి ఈ వెధవ.
జగన్మోహన్ చూసి నేర్చుకోయా చంద్రబాబు నాయుడు. నిన్ను ఈ సభ ద్వారా ఒరే లక్ష నిన్ను తిట్టాలంది, నిన్ను కొట్టాలంది.
ఏదో ఒక విధంగా నష్టం చేయాలని ఆలోచించే పార్టీలు ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు. భారతదేశ చరిత్రలో ఎక్కడా ఇలాంటి పార్టీ ఉండదు. నేరస్తులు రాజకీయ ముసుగు లేకపోతే నాకు 2 నిమిషాలు పట్టకొచ్చి తాట తీసి ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టేవాడిని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను చాలా సంక్షోభాలు చూశాను. నాకు ఇవన్నీ ఒక లెక్క కాదు. నా పీరియడ్లో ఎవడో రౌడీ అనేవాడు ఎవడో రోడ్డు మీదకి వచ్చేవాడు కాదు. అంత మునుపంత గల్లీకి ఒక లీడర్ ఉండేవాడు. అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఆ 9 సంవత్సరాలు రౌడీలు లేకుండా చేశాను. ఒకే మాట చెప్పాను, మా పార్టీ మీ పార్టీ అని లేదు, ఎవరైనా ఒకటే, ముఠా నాయకుడు ముఠా నాయకుడిగానే చూస్తానని ముఠాలు అణిచివేశాను.
మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చెప్పింది ఏమన్నా సుమతి శతకాలా లేకపోతే శ్రీరంగ నీతులా? మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి అప్పుడు ఆయన మాట అన్నప్పుడు మరి ఆయన మీద చర్యలు తీసుకోవాలి కదా.
అంతే కదా.
మరి బోషడీకి అంటే పదం అర్థం ఇదని చెప్పని ఆయనకి ఆయన అన్వయించుకున్నాడు. మరి డైరెక్ట్గా తిట్టారు కదా వీళ్ళు.
అంతే కదా.
ఈయనైతే అసలు కొడాలనైతే కోసేస్తాను పొడి చేస్తాను అన్నాడు. మరి ఏమయ్యాడో కనపట్టలేదు మరి 3 నెలల నుంచి. మరి ఎక్కడ కోస్తున్నాడో, ఎక్కడ పొడుస్తున్నాడో, ఎక్కడ కుట్లేస్తున్నాడో తెలియదు కానీ మొత్తానికి ఆయన కనపట్టలేదు అనుకోండి. అంటే మరి ఆ భాషను ఏమంటారు? మరి వాటిని వాళ్ళు మాట్లాడిన దాన్ని ఏమంటారు? అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి అలా చెప్పుకోవటం, దాన్ని వాళ్ళు ప్రజెంట్ చేసుకోవటం అనేది ప్రస్తుతం అది జరిగిపోతుంది. అంటే మీడియా ఒక్కరి భాష్యాలను విపరీతంగా చెప్తుంది, ఆ వాస్తవాలని ప్రజల ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చేయట్లేదు. వాళ్ళు అనుకున్నది, వాళ్ళు అన్వయించుకున్నది, వాళ్ళకి కావాల్సిందని చెప్పే ప్రయత్నం చేయటం ద్వారా అదొక రాంగ్ ఇండికేషన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. దానివల్ల చాలా నష్టం జరుగుతుంది ప్రజలకి. అంటే జరిగిన వాస్తవాలను చెబితే అది ఉపయోగం, అవాస్తవాలను చెబితే ఏముంటుంది, అది నష్టం.
అజిత గారు ఉన్నారు.
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏమనండి ఈ పదం మొత్తానికి ఆ భోషడీకి మళ్ళీ వచ్చింది. అది ఎక్కడో నేను అయిపోయింది ఇంకా గోల అనుకున్నా మళ్ళీ బయటకు వచ్చినట్లుంది. ఏంటి మొత్తానికి ఈ వివాదం చుట్టూ అంటే జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించుకున్నటువంటి ఆ పదానికి ఆ పదాన్ని చుట్టించుకొని సానుభూతి రాజకీయ ప్రయోజనాలు పొందేదానికోసం ప్రయత్నం అంటారు ఇదంతా.
Vamsi గారు అంటే కరెక్ట్గా ఆ రోజు పట్టాభి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత, ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా విన్నాము, ఇద్దరిని అన్నాడు ఆయన. ఒకటి పబ్జీ స్టార్ అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అన్నాడు, బోష్ డీకే అని చెప్పి సజ్జల గారిని అన్నానని తర్వాత పట్టాభి గారు కూడా చెప్పారు. సరే, ఎవరినన్నా సరే ఆ రోజు ఆ పదం వాడిన తర్వాత మొత్తం గూగుల్లో హయ్యెస్ట్ సెర్చ్ అంటే ఎక్కువ మంది సెర్చ్ చేసిన పదం అదే వంశీ గారు. అందరు కూడా దాని అర్థం ఏంటి అని చెప్పి గూగుల్లో విపరీతంగా సెర్చ్ చేశారంట. గూగుల్ ట్రెండింగ్లోకి వెళ్ళింది ఆ పదం. అయితే ఎక్కడా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అర్థం అయితే గూగుల్లో ఎక్కడా కూడా లేదు వంశీ గారు, దానికి ఇది అర్థం అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పబ్లిక్ మీటింగ్లో చెప్పడమే కాదు, ఈరోజు దాన్ని మరీ నొక్కి ఏమంటారు స్ట్రెస్ చేసి స్ట్రెస్ చేసి చెప్పారు, బోస్ డీకే అంటే ఇది అర్థం అని చెప్పి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సెంటిమెంట్ రాజేయడానికి ట్రై చేస్తున్నారు, ఖచ్చితంగా సెంటిమెంట్ని రాజేయడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వరదలకి, అదేవిధంగా నందిగం సురేష్కి, వేటికి కూడా ఆ పదానికి సంబంధమే లేదు. అయినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి ఈ మాట మాట్లాడారు అని అంటే ఖచ్చితంగా సెంటిమెంట్ రాజేయడానికే ట్రై చేస్తున్నారు అని అనేది వంశీ గారు. కానీ ఇంకొక 2-3 ప్రమాదకరమైన అంశాలు మాట్లాడారు వంశీ గారు. అందులో స్వయంగా ముఖ్యమంత్రి గారిని ఇలా అంటే ఎవరికైనా కడుపు మండదా? కడుపు మండితే నాలుగు రాళ్ళు వేస్తారు, వేస్తే తప్పేంటి అన్నట్టుగా మాట్లాడారు వంశీ గారు. అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాప్రతినిధిగా ఉన్నారు, రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు. ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణం ఓతు తీసుకునేప్పుడు రాజ్యాంగం మీదే ప్రమాణం చేశారు వంశీ గారు. గతంలో ముఖ్యమంత్రి అది పక్కన పెడితే ఈరోజు ఆయన ఒక ప్రజాప్రతినిధిగా చట్టాన్ని చేతిలో తీసుకొని హింస ఎవరికి వాళ్ళు వ్యక్తులే తిరగబడడాన్ని ఆయన సమర్థిస్తారా అంటే ఇక తిరగబడండి అని ఆటోమేటిక్గా చెప్తున్నారు వంశీ గారు. అంటే వెళ్ళి రాళ్ళు వేయండి.
తిరగబడమని చెప్పటం ఒకటే కాదు, మొత్తాన్ని మిమ్మల్ని అందరినీ జైల్లో వేస్తాను 164 మందిని అని చెప్తున్నారు.
ఎస్ వంశీ గారు, అంటే అసలు ఈరోజు మళ్ళీ ఇంకొక అంశం కూడా వంశీ గారు, రెడ్ బుక్ ఏం మేము తీసుకురాలేమా, సునామీ లాగా వస్తుంది ఇక రెడ్ బుక్ మీద, రెడ్ బుక్లు సునామీ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ సునామీ రాకముందే 5 ఏళ్ల పాటు ప్రతిపక్ష నాయకుల్ని కానీ ప్రతిపక్ష కార్యకర్తలను కానీ వేటాడి వెంటాడి జైళ్లల్లో పెట్టి భౌతిక హింస చేసి కొంతమందిని భౌతికంగా నిర్మూలించి ఎలా జరిగిందో మనందరికి కూడా తెలుసు వంశీ గారు. అలాంటిది ఆ రెడ్ బుక్ సునామీ లేకపోతేనే ఇప్పుడు మళ్ళీ రెడ్ బుక్ సునామీ వస్తుంది అని అంటే రేపు ఒకవేళ పొరపాటున అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందని అనేది నిజంగా జనం భయకంపితులను చేసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అది అసలు లా అండ్ ఆర్డర్ వంశీ గారు. ఆ తర్వాత మనం చూసాము ఆ రోజు కొడాలి నాని గారు మాట్లాడింది కానీ, అదేవిధంగా ఈవెన్ వల్లభనేని వంశీ గారు ఫస్ట్ ఆయన కదా అనింది, భువనేశ్వర్ గారి గురించి అనడం ఆయనే కదా. వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని, అదేవిధంగా ఆళ్ల నాని, తర్వాత పేర్ని నాని, జోగి రమేష్, ఈయన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వీరితో పాటు రోజా, వీళ్ళందరూ కూడా ఎట్ట మాట్లాడారు వంశీ గారు.
ఎస్.
వీళ్లతో పాటు అటు విజయసాయి రెడ్డి గారి ట్వీట్లు వంశీ గారు మనందరికి కూడా గుర్తుంటాయి. చంద్రబాబు నాయుడు గారి మీద విజయసాయి రెడ్డి గారు చేసిన ట్వీట్లు ఇంకా అవమానకరంగా కులాన్ని అన్నింటినీ, ఆయన పుట్టుకని, ఈవెన్ లోకేష్ గారి గురించి అందరి గురించి అత్యంత అవమానకరంగా ట్వీట్లు వంశీ గారు. అంటే ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిని అంటే మండడం కాదు, ఒక లీడర్ని అంటే మండడం కాదు, ఎవరినన్నా ఎవరికైనా మండుతుంది. మరి ఆ ట్వీట్లకు కానీ ఆ కామెంట్స్కి కానీ ఎన్ని రాళ్ల దాడులు చేయాలి జగన్మోహన్ రెడ్డి గారి లాజిక్ ప్రకారం, ఎంతమంది తిరుగుబాటు చేయాలి, ఎంత హింస రావాలి వంశీ గారు? అంటే ఖచ్చితంగా ఒక ప్రజాప్రతినిధిగా ఒక రాజ్యాంగబద్ధమైన ఒక ప్రజాస్వామ్య వాతావరణంలో చట్టం అని అనేది ఉన్నప్పుడు చట్టాన్ని చేతిలో తీసుకోమని జనానికి ఎలా చెప్తారు అని అనేది ఇక్కడ అది ఎలా జస్టిఫై చేస్తారు అని అనేది వంశీ గారు. అంటే సరే ఆయన చెప్పినట్లుగా నందిగం సురేష్ గారు అక్కడ ప్రత్యక్షంగా లేరు, నా అభిమానులు ఉన్నారన్నారు, కానీ అసలు చట్టాన్ని చేతిలో తీసుకోవడాన్ని ఎలా జస్టిఫై చేస్తారని అనేది ఇప్పటికీ అసలు చాలా విచిత్రంగా ఉంది వంశీ గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన అంశాలు అసలు అది ఎలా జస్టిఫై చేస్తారు అని అనేది ఇప్పటికీ అర్థం కావట్లా వంశీ గారు.
అంటే భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఆయన ఆలోచన విధానాన్ని ఇంకోసారి బయట పెడుతున్నారా అనిపిస్తుంది. అందరినీ భవిష్యత్తులో ఇదే గుంటూరు జైల్లో పెడతాము అని అంటే, సునామీలాగా పెట్టేస్తామని అంటే అందరినీ, అంటే ఆయన ఉద్దేశం ఈసారి మా ప్రభుత్వం వస్తే మిమ్మల్ని అందరినీ ఇక కక్ష సాధింపులు చర్యలుగా ఉంటాయి అని చెప్పని మరొకసారి ఆయన తన నిర్ణయాన్ని చెప్పారు. అంటే 11 స్థానాలు ఎందుకు ఇచ్చారనే దానికి ఆయనకి ఇప్పటికీ అర్థం కావట్లేదు. అంటే ఆయన 11 స్థానాలు రావడానికి గల కారణాలను ఆయన ఎందుకు 11 వచ్చినాయి, మనం ఏం తప్పులు చేశాము అంటే కక్ష సాధింపు రాజకీయాలు చేశాము, జనాన్ని చాలామంది లీడర్ని జైల్లో పెట్టాము అక్రమంగా, చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాము, అమరావతి విషయంలో చేసాము తప్పులు, ఈ విధమైన తప్పుల వల్ల మనకి ఇట్లా జరిగింది కావాలి, వాటిని మార్చుకుందాం అనేటువంటి ఆలోచనలో ఆయన లేరు. అంటే ఇంకా మరింత పరిధికి మించి అందరినీ జైల్లో పెట్టేస్తాం, అందరి మీద కేసులు పెడతాం, అందరినీ తాడదీస్తాం, అందరినీ లోపలేస్తాం బెదిరించేదానికి వెళ్తున్నారంటే ఇంకా భవిష్యత్తులో ఇంతకంటే ఎక్కువ క్రూరమైనటువంటి రాజకీయాలకి నేనే వేదిక కారణం, ఆ రకమైనటువంటి పరిపాలన కొనసాగిస్తానని చెప్పటమే కదా ఫైనల్గా ఆయన ఉద్దేశం.
ఎస్ Vamsi గారు, అందులో ఈరోజు పరామర్శించడానికి వెళ్ళింది కూడా ఎవరిని వంశీ గారు? నందిగం సురేష్ గారు. ఫస్ట్ అమరావతి అని అనేది ఆంధ్రప్రదేశ్ అప్పుడే విడిపోయిన తర్వాత అమరావతి అనేది పురుడు పోసుకుంటున్న సమయంలో ఇది అత్యంత ప్రశాంతంగా పచ్చగా ప్రశాంతంగా ఉండే ఏరియా కాదు అని చెప్పి ప్రూవ్ చేయడానికి పోయి అరటి తోటలు తగలబెట్టి అక్కడ అమరావతి ఆయువు పోసుకుంటున్నప్పుడు అక్కడ హింసని అక్కడ ప్రజ్వరింప చేసిన నందిగం సురేష్ గారు వంశీ గారు.
ఎస్ సార్.
ఆ తర్వాత ఈవెన్ ఈ రాళ్ల దాడి విషయమే కాదు, మొత్తం అక్కడ రాజధాని మహిళలందరి మీద కూడా నందిగం సురేష్ గారి అనుచరులే దాడి చేశారంట వంశీ గారు. దాడి చేయడం కాదు, అమరావతిలో ఉన్న కంకర అంతా లోడ్లు లోడ్లు అమరావతిని తవ్వేసి అక్కడంతా బ్రిడ్జిల్ని తవ్వేసి ఇనుము కంకర అంతా తరలించుకొని ఒకప్పుడు మిరప తోటలో వేటిల్లోనూ పనిచేసేవాళ్ళు అంట వంశీ గారు. సరే, ఖచ్చితంగా ఆ తర్వాత ఎవరైనా కానీ అభివృద్ధి చెందాలి, కానీ రాజధాని కంకర, రాజధాని ఇనుము అవన్నీ కూడా అమ్మేసుకొని ఈరోజు ఆర్థికంగా బలపడ్డ నందిగం సురేష్ గారిని అసలు ఏమని పరామర్శించడానికి వెళ్తారు? ఈవెన్ వరదల్లో, ఈరోజు విజయవాడ వరదల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా అనేక మంది దెబ్బతిని ఉంటారు వంశీ గారు. కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళున్నా బాగుండేదేమో అని పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు వంశీ గారు.
ఓకే, రైట్ అండి.